చూడండి, చూడండి.
ಅಪ್ಪ, ಈ ಕಡೆ ಬರ್ರಿ, ಈ ಕಡೆ ಬರ್ರಿ, ಈ ಕಡೆ ಬಂದ್ಬಿಡ್ರಿ. ಅಪ್ಪ, ಈ ಕಡೆ ಬನ್ನಿ, ಈ ಕಡೆ ಬನ್ನಿ.
లక్ష్మమ్మవ్వ జాతర అత్యంత వైభవంగా ఆదోనిలో జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, లక్షలాది మంది భక్తులు అవ్వ దర్శనానికి వచ్చి తరిస్తూ ఉన్నారు. అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాయి. అన్ని వైపుల నుంచి, ప్రభుత్వం వైపు నుంచి కూడా, ఈ రాష్ట్రం నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే ప్రజల కోసం, పక్క రాష్ట్రాల నుంచి అవ్వ వేడుకల కోసం ఈరోజు ప్రత్యేకత ఏంటంటే 93వ రథోత్సవం జరుగుతూ ఉంది అవ్వకి. అదేవిధంగా మీరు అక్కడ చూస్తూ ఉంటారు, అవ్వ తల మీద ఈరోజు బంగారు కిరీటాన్ని ప్రత్యేకంగా మొదటిసారి అలంకరించారు. ఇవన్నీ కూడా ఆదోనికి శుభసూచకం కావాలని, ఆదోని ప్రజలు సస్యశ్యామలంగా, ఆదోని ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు అందరూ కలిసి అవ్వను కొలుస్తా ఉన్నారు.